Hi friends, welcome to my channel. So ఈరోజైతే ఏకాదశి అండి కార్తీక మాసంలోని. నేను మా ఎర్లీ మార్నింగ్ లేచి మామూలుగా కిచెన్ క్లీనింగ్ అంతా చేసుకున్నాను. వన్ డే బిఫోర్ కూడా చేసుకుంటాను, బట్ ఈరోజైతే ఎర్లీ మార్నింగే చేసేసుకున్నాను ఫస్ట్ కిచెన్ క్లీనింగ్. ఈరోజు ఏంటి స్పెషల్ అంటే, యాక్చువల్లీ నేను పౌర్ణమి రోజే త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు వెలిగిస్తానండి, బట్ అప్పుడు కుదరలేదు ఊరికి వెళ్ళడం వల్ల. సో ఈరోజు ఇంకా చాలా మంచి రోజు కాబట్టి, విష్ణువు కూడా చాలా ఇష్టమైన రోజు అని ఈరోజు వెలిగించాలని నిర్ణయించుకొని సో ఎర్లీ మార్నింగ్ లేచిపోయాను. మొత్తానికైతే తులసమ్మ ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను, రెడీ చేసేసాను. సో ఎలా ఉందండి, మామూలుగా అన్నీ రెడీ పెట్టేసుకున్నాను. స్పెషల్లీ ఈరోజు ఏంటంటే విష్ణుకి ఇష్టమైన రోజు అంట. యాక్చువల్లీ నాకు మామూలుగా నేను పౌర్ణమి రోజు దీపాలు వెలిగించలేను త్రీ సిక్స్టీ ఫైవ్ తులసమ్మ దగ్గర, కాబట్టి ఈ రోజైతే ఇంకా బాగుంటుంది, విష్ణుకి చాలా ఇష్టమైన రోజు అని తెలుసుకొని మరి ఈ రోజు వెలిగిస్తానని, రెండు కలిసినట్టుగా ఉంటుంది కానీ ఈరోజే నిర్ణయించుకున్నాను. మామూలుగా రవ రవ్వ కేసరి ప్రసాదం చేశాను, ఫ్రూట్స్ అండ్ లడ్డు పెట్టేశాను. ఈరోజు ఏంటట అంటే ఈ విష ఉపవాసం యొక్క విశిష్టత ఏంటంటే, అంటే విష్ణువు మామూలుగా పాలకడలిలో యోగ నిద్రకై శయనిస్తాడంట, ఈ రోజే మేల్కొని ఉంటాడంట ఏకాదశి రోజు. సో ఈ రోజుని ఉద్గాన ఏకాదశి అండ్ రాజ ఉద్గాన ఏకాదశి అండ్ బృందావన ఏకాదశి కూడా అంటారట. ఈరోజు ఉపవాసం చేయడం వల్ల మామూలుగా వెయ్యి అశ్వమేధ యాగాలు మరియు వంద రాజసూయ యాగాలు చేసినంత పుణ్యం వస్తుందంట. ఈరోజు మొత్తం ఉపవాసం ఉండేసి నెక్స్ట్ ద్వాదశి రోజున ఉపవాసము విరమించుకుంటారు. మామూలుగా ఉపవాసం ఉండడం అంటే ఒక పూట అన్నం తినడం కాదండి, మామూలుగా బియ్యంకి సంబంధించిన వస్తువులు ఏమీ తినకుండా జస్ట్ అల్పాహారం లైట్గా మామూలుగా ఫ్రూట్స్ అయినా మామూలుగా గోధుమ రవ్వకు సంబంధించినవి తినొచ్చు. బట్ నేనైతే ఆ రోజు ఈ రవ్వ కేసరి చేసినా కాబట్టి అది తిన్నాను, ఫ్రూట్స్ తిన్నాను. యాక్చువల్లీ నేను ఫస్ట్ టైం ఇలా ఉండడం, మామూలుగా ఒక పూట తిని ఉండేసి ఉపవాసం అయితే ఉండేదాన్ని, బట్ రైస్కి సంబంధించిన వస్తువులు ముట్టుకోకుండా ఆ రోజు ఉండడం ఫస్ట్ టైం. సో ఈ రోజు అయితే తులసి పూజ అయింది, నెక్స్ట్ విష్ణువు కూడా పూజ చేశాను, నెక్స్ట్ అభిషేకం కూడా చేశానండి. ఇక్కడ శివుని విగ్రహాలు పెడతాను తులసమ్మతో కోటలో, అది కూడా అయిపోయింది ఆ రోజే. సో మొత్తానికైతే ఒకే రోజు మూడు పూజలు అయితే అయిపోయినాయండి. ఏదైతే అనుకున్నది కంప్లీట్ అయింది. సో ఎనీవే ఎలా పూజించినా మన యొక్క మనసులో దేవుని పైన భక్తి ఉంటే సరిపోద్దండి. సో ఎవరికి ఇష్టం వచ్చిన వేళ వాళ్ళు ఫాలో అవుతారు. ఈ ఆమె అలా ఫాలో అయింది, నేను ఇలా ఫాలో అయినా ఏం లేదు, బట్ మనసులో భక్తి ఉండి కొంచెము చేసింది నిష్ఠత చేస్తే సరిపోద్దండి. సో మొత్తానికైతే నేనైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది ఈ ఉపవాసం చేయడం వల్ల.
చాలా పుణ్యం వస్తుంది, మామూలుగా చేసిన పాపాలు పోతాయి అని విన్నాను. బట్ అది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ బట్ నాకు అనిపించింది నేను చేశాను. సో నా నేనే కాకుండా మా హస్బెండ్ కూడా దీపాలు వెలిగించాడు ఆ రోజు మార్నింగ్. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. తనైతే మార్నింగ్ అయితే లేవడం కష్టం, బట్ ఆ రోజు తనకు కూడా ఇంట్రెస్ట్ అనిపించి లేచి నాతో పాటు కూడా పూజకి హెల్ప్ చేశాడు. అండ్ పూజలో కూడా పార్టిసిపేట్ అయ్యి దీపాలు వెలిగించాడు. అండ్ నెక్స్ట్ మా బాబు కూడా ఎర్లీ మార్నింగ్ లేచిపోయాడు. మామూలుగా నేను పడుకోరా, ఇంత ఎర్లీ మార్నింగ్ ఎందుకు లేచావు, స్కూల్కి వెళ్ళిన తర్వాత నిద్ర వస్తుంది అని అంటూ ఉంటూ అంటూ ఉన్నాను. బట్ వాడు కూడా తొంగి తొంగి చూస్తూ బ్యాక్ సైడ్ నిలబడుతూ వచ్చేసాడు. సో ఇంకెందుకులే వాడు లేచాడు కదా అని వాడికి అయితే సెల్ ఫోన్ ఇచ్చేసి మామూలుగా వీడియో అయితే తీసేయరా నువ్వు లేచినందుకని అనుకున్నా, ఇది బెటర్ అయిపోయింది అని. సో అదైతే వాడే తీస్తున్నాడు. మామూలుగా ఈ రోజైతే ఇంకా లేస్తాడు కాబట్టి హారతులు ఇస్తూ విష్ణువుని విష్ణుమూర్తిని మేల్కొల్పుతారట ఈ రోజైతే. సో ఆ రోజు హారతి కూడా మేము ఇచ్చాము. మామూలుగా తులసి పూజ కూడా చేశాను ఆ రోజే. అండ్ నెక్స్ట్ హారతి ఇచ్చేసాను. ఓకే, హారతి కూడా కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే ఆ వత్తుల్ని morning one day before night నానబెట్టుకున్నానండి ఆవు నెయ్యిలో. సో మొత్తానికైతే ఫైనల్ లుక్ ఇది. ఎర్లీ మార్నింగే సూర్యోదయం కాకముందు వెలిగించాలని వెలిగించేసాను. అండ్ నెక్స్ట్ ఈరోజైతే టెంపుల్కి కూడా వెళ్ళాలి కదా అని ఇంకా ఈవినింగ్ వెళ్తే బాగుంటుంది. ఎప్పుడైనా నేను ఎర్లీ మార్నింగ్ ఇంట్లో పూజ చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో పూజ టెంపుల్కి వెళ్ళి దీపాలు వెలిగిస్తానండి. మామూలుగా అక్కడ శివాలయం టెంపుల్కి వెళ్తానండి. ఇక్కడ శివాలయం టెంపుల్ దగ్గర ఒక చెరువు కూడా ఉంటుంది. ఆ చెరువు దగ్గర కూడా దీపాలు వెలిగిస్తాను. సో ఈసారి అయితే నాకు అరటి డొప్ప దొరకలేదండి. బట్ ఎలా ఏంటి అని కొంచెం ఆలోచనలో ఉండేసి ఈవినింగ్ వెళ్ళాను. మొత్తానికైతే వెళ్ళిన తర్వాత ఏదో ఒక దారి దొరకకపోతుందని ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగా ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కప్స్ లాంటి, ప్లాస్టిక్ కాదు పేపర్ కప్పు, ప్లాస్టిక్ యూజ్ చేయొద్దని పేపర్ కప్ ఉండే అది తీసుకొని వెళ్ళాను. దొరికితే దాంట్లో వెలిగిస్తాను అరటి డొక్కలో, లేకపోతే అందులో అని. సో మొత్తానికైతే దొరకలేదు. అక్కడ ఇంకా టెంపుల్కి వెళ్ళేసి ఇంకా మేమందరము వెలిగించేసాము. ఉసిరికాయతో కూడా దీపాలు వెలిగించాము మా బాబు పిల్లలు అందరము. సో ఫైనల్గా అయితే చెరువులో కూడా వెలిగి ప్లాస్టిక్ కాదు పేపర్ కవర్లోనే వెలిగించేసేసి వచ్చేసామండి. సో మొత్తానికైతే ఫైనల్ లుక్ ఇది. Please like, share and subscribe my channel. Okay, bye friends.